Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలి అని అయ్యన్న పాత్రుడు గారు అసెంబ్లీకి సమావేశాలు ఖచ్చితంగా రావాలి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అంటే స్పీకర్, డిప్యూటీ స్పీకర్, అలాగే వీళ్ళు మొత్తం అందరూ అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రమ్మంటున్నారు అంటే ర్యాగింగ్ చేస్తారు జగన్మోహన్ రెడ్డిని అక్కడ, అందుకే ఆయన వెళ్ళడం లేదు. అలాగే రఘురామకృష్ణరాజు ముందు అధ్యక్ష అని ఆయన్ని అడుక్కోవాలి, లేదు ఆయన్ని అడ్రస్ చేస్తూ ఎవరి మీద మాట్లాడాలి, నేను లోకేష్తో మాట్లాడాలి, చంద్రబాబు నాయుడు మీద మాట్లాడాలి, అయ్యన్న పాత్రుడు మీద మాట్లాడాలి, అచ్చెన్నతో మాట్లాడాలి, ఇది అంటే డైరెక్ట్గా అచ్చెన్న గారు ఏం చేస్తున్నారు, లేదంటే బాబు గారు ఏం చేస్తున్నారు, లోకేష్ ఏం చేస్తున్నారు అని మాట్లాడడానికి లేదు. రఘురామకృష్ణరాజు గారు సీట్లో కూర్చుని ఉండగా అక్కడ నేను చూస్తూ ఆయన్ని అధ్యక్ష మీ ద్వారా నేను మంత్రి గారికి తెలియచేస్తున్నాను అంటూ అడ్రస్ చేసుకోవాల్సిందే తప్ప, అంటే మాటి మాటికి ఆ పోడియంలో కూర్చున్నటువంటి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి కళ్ళల్లోకి చూసి అధ్యక్ష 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 అనాల్సి వస్తుంది కాబట్టి ఆ ఇగోకి తీసుకుని నేను వెళ్ళను వెళ్ళను వెళ్ళనని కూర్చున్నటువంటి నేపథ్యంలో అన్నా ఎందుకన్నా ఈ ప్రహసనం అంతా, నువ్వు అసెంబ్లీకి వెళ్ళన్నా నీ సంగతి నీకు తెలియట్లేదు అంటూ వైఎస్ఆర్సీపీ అభిమాని ఇంగ్లీష్లో తన అభిప్రాయాన్ని వెల్లడించుకుంటున్నాడు. ఫ్యాన్ జగన్మోహన్ రెడ్డి గారికి కోర్ ఫ్యాన్ అయినటువంటి ఆ అభిమాని. డియర్ వైఎస్ జగన్ అన్న, you should go to the assembly. Assembly is not just the not just their stage, it's the people's stage and you are their voice. అన్నా నువ్వు ప్రజల గొంతుకువి, అది వాళ్ళ స్టేజ్ కాదు, ఇది నీ స్టేజు, ఇది ప్రజల స్టేజు, ఇది ప్రజల ఇది ప్రజావేదిక, ఇది ప్రజల పక్షాన ఉన్నది నువ్వే, నువ్వు ప్రజల గొంతు అన్నా నువ్వు వెళ్ళాలి. What is the worst they can do? Insult you? Then let them. నిన్ను అపహాస్యం చేస్తారా? చెయ్యని. ఇన్సల్ట్ చేస్తారా? చెయ్యని. ఏం పోయేది లేదు. నిన్ను వ్యతిరేకిస్తారా? విమర్శిస్తారా? విమర్శించని, పోయేదేమీ లేదు. Cut off your mic without giving you a chance, then let them. Me mic cut చేస్తారా? మౌనంగా కూర్చుని విను, చేసుకుంటే చేసుకొని, వాళ్ళని ఇబ్బంది ఏమీ లేదు. If you stand up ten times and take the mic, పదిసార్లు లేచి నువ్వు కనుక మైక్ తీసుకుని ఉంటే, and they cut you off ten times, then let them. పదిసార్లు వాళ్ళు కట్ చేసుకుంటారా? కట్ చేసుకొని. In the end it will only create sympathy for us. అన్నా ఇది చేస్తే మనకి చివరికి సింపతి మాత్రమే వస్తుంది. పదిసార్లు లేచి నుంచో, పదిసార్లు అరు, పదిసార్లు మైక్ కట్ చేస్తారు, సింపతి వచ్చేది మనకే. There are so many problems in the state. If you go there are if you go there and speak about them, the mileage will come to us. అన్నా వాళ్ళు మైక్ కట్ చేసినాను, అక్కడికి వెళ్ళి రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటి మీద నువ్వు మాట్లాడినట్టయితే ఆ మైలేజ్ మనకి మాత్రమే వస్తుంది. Hardships are nothing new for you and insults are nothing new either. అన్నా నీకు ఈ కష్టాలు అనేవి కొత్త కాదు, అలాగే ఈ అవమానాలు అనేవి కొత్త కాదు. కష్టాలు అవమానాలు ఎదుర్కొంటున్నావు, ఇంత దాకా వచ్చావు, కానీ చివరికి it will create strong belief in the people mind that you are standing strong to fight for them. అన్నా నువ్వు ప్రజల కోసం నుంచి పోరాడుతున్నావు అనేటువంటి ఒక బలమైనటువంటి వాయిస్ని అక్కడ నువ్వు వినిపించినట్టు అవుతుంది. ప్రజల తరఫున నువ్వు మాట్లాడుతున్నావు అంటారన్నా. సో Resolve their issues by putting pressures on government. ప్రజలు నిన్ను కోరుకునే దేనికి అంటే వాళ్ళ సమస్యల్ని తీరుస్తావు, ప్రజలు ఉన్నటువంటి సమస్యల్ని, వాళ్లకున్న సమస్యల్ని అన్ని తీసుకెళ్ళి ప్రభుత్వం మీద పెట్టి ప్రభుత్వంని తొక్కి నార తీసైనా సరే నువ్వు వాటిని సాధిస్తావన్నా అన్న నమ్మకం నీ మీద పెట్టుకున్నారు. అన్నా ఇప్పటికైనా నీకు అర్థమై ఉంటుంది. Hope you understand. Y S R C P party Jagananna connects and Jaganmohan Reddy గారు అన్నా వినండి దయచేసి అని చెప్పి అభిమాని చాలా ఆవేదనతో, ఆర్ద్రతతో, ఆవేశంతో ఇంత ముద్దుగా అడుగుతూ ఉంటే వెళ్ళడానికి ఏం రోగం జగన్మోహన్ రెడ్డి గారికి మరి పాపం? అట్లీస్ట్ ఈ ఆవేదన అర్థం చేసుకుని అన్నా వెళ్ళాలి కదా. ఒకసారి అట్లీస్ట్ వైఎస్ఆర్సీపీ మిత్రులు, సన్నిహితులు ఎవరన్నా ఉంటే అన్నకి ఒకసారి చూపించండి అయ్యా, అన్నకి ఈ మెసేజ్ని చేరవేయండి. అలాగే ప్రతిపక్ష నేతలందరూ కూడా దీని మీద అభి అన్న అభిమాని ఆవేదన ఇది, మనం వెళ్లాల్సిందే అసెంబ్లీలో, మనం సింగిల్గా అడుగు పెట్టాల్సిందే సింహాల్లాగా, అసలే మనం పల్నా పులివెందుల పులి అని చెప్పి ఎలివేషన్లు ఉన్నాయి మనకి, కడప కింగ్ అంటారు మన్ని, అలాంటిది మనం వెళ్ళకుండా ఎలాగన్నా, అదేమి చంద్రబాబు నాయుడు ఇల్లు కాదు, జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి, అదేమి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఇల్లు కాదు, చీ నేను వెళ్ళనడానికి, అది ప్రజా దేవాలయం అన్నా, అది అసెంబ్లీ అన్నా, ప్రజలు ఎన్నుకుని అక్కడికి పంపించారన్నా మన్ని అని చెప్పండి ఏవో మాట పాపం. సరే ఇవన్నీ వినలేదు, ఇవన్నీ ఏం వినలేదు, వెళ్ళి ఒకసారి అలాగ జస్ట్ వెళ్ళమనండి, అభిమాని కోసం అన్నా వెళ్ళమనండి. ఏమంటారు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.